వైసీపీ ఓడిపోవడానికి ఒక కారణాల్లో మందు కూడా ఒక కారణం. అంటే వైన్ షాపులు, వైన్ షాపుల్లో మంచి బ్రాండ్లు కాకుండా పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టినారు అని చెప్పని మందు అలవాటు ఉండేవాళ్ళు చాలామంది ఆంధ్రాలో చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళ ఓట్లు కూడా వైసీపీకి వ్యతిరేకంగా పడినాయి. చంద్రబాబు నాయుడు గారు వస్తే మంచి బ్రాండ్స్ అన్నీ పెడతాము, రేట్లు కూడా కొంచెం రీజనబుల్గా పెడతామని చెప్పారు. అందువల్ల కూడా చాలామంది ఓట్లు వైసీపీకి వేయలేదు. అంటే ఎక్కువ క్వాలిటీ లేని ఓటు వైన్స్, తర్వాత వచ్చి ఎక్కువ రేట్లు పెట్టి గవర్నమెంట్ చేసేసి ఎక్కువ అందనీయకుండా చేసిన దానివల్ల చాలామందికి చాలా కోపం వచ్చింది. వాళ్ళు కూడా ఓట్లు వేయలేదు. అంటే వైసీపీ ఓడిపోవడానికి మందు కూడా కారణం అంటే అవును, మందు కూడా కారణమేను. ఒక ఆయన చెప్తూ జగన్ గారికి మందు అలవాట్లేదు, అందుకని మందు బాబుల కష్టాలు ఆయనకి తెలియదు అని చెప్పి చెప్పారు. నిజమే అయి ఉండొచ్చు, కానీ మందు అలవాటు లేని వాళ్ళు ఈ కాలంలో ఏదో మాబోటోళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళని విచిత్రంగా చూస్తారు. ఎక్కువ మంది 100కి 90% తాగుడు అలవాటు ఉండేవాళ్లే ఉండారు. అది వాళ్ళకి అలవాటు, దాన్ని మనమేం తప్పు పట్టేదానికి లేదు. ఎక్కువ మంది అలవాటు ఉండిన దానివల్ల వాళ్ళ ఉపయోగం ఏంది? వాళ్ళు ఇప్పుడు టీ తాగే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమేమి టీ కావాలా, ఏం కావాలా మంచిది కొనుక్కొని తాగుతారు. వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గర తాగుతారు. 10 రూపాయల్లో తాగుతారు, 100 రూపాయల్లో తాగుతారు. అలా వైన్స్ అలవాటు ఉండే వాళ్ళకి మంచి వైన్ షాపుల్లో మంచి కంపెనీలు పెట్టి వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు తాగేటట్టు పెట్టకుండా అన్ని పనికి మాలినట్టు పెట్టిన దానివల్ల కూడా ఈ మందు అలవాటు ఉండే వాళ్ళకి చాలా కోపం వచ్చింది. దానికి చంద్రబాబు నాయుడు గారు తెలివిగా ఈ మందు నేను రీజనబుల్ రేట్లు ఇస్తాను, మంచి బ్రాండ్స్ పెడతాను అని చెప్పి చెప్పిన దానివల్ల కూడా చాలామంది వైసీపీని వదిలేసి ఓట్లు వేయకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి ఓట్లు వేశారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ వాళ్ళు, తర్వాత అందరూ ఒకటి అవుతున్నప్పుడు దాన్ని కూడా ఆలోచించకుండా జగన్ గారు ఏముందిలే ఒకటైతే ఏం చేస్తారు, నేను సింగిల్ సింహం సింగిల్గా వస్తాను, ఇవన్నీ డైలాగులు కొట్టారు. రాజకీయాల్లో ఎప్పుడు డైలాగులు కాదు, ఒక చిన్న గడ్డి పూసలు కూడా 4-5 పేడినప్పుడు ఏనుగును కూడా బంధించవచ్చు అనే ఒక సామెత మనకు చిన్నప్పుడు చదివినట్లేదు. జగన్ గారు ఇంగ్లీష్ మీడియం చదువుకున్నట్టున్నాడు, ఈ సామెతలన్నీ ఆయనకు తెలిసినట్లేదు. ఈ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా ఎన్ని చెప్పినట్లేదు. అంటే 1 1 2 3 కలిస్తే కొన్నిసార్లు ఫెయిల్ అవ్వచ్చు, కానీ చాలా వరకు ఒకరొకరు కలుస్తున్నారంటే బలమే కదా. ఒక్కొక్క సామాజిక వర్గాలు కలుస్తున్నాయి, చాలా వరకు కలుస్తున్నాయి. ఈయన మెయిన్గా మందు తాగే వాళ్ళ మీద కక్ష కట్టినట్టు పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టి ఈ బ్రాండ్లు తాగితే జనాలకి పిచ్చి పట్టిపోద్దని చెప్పి కూడా ప్రచారం చేశారు. ఇలా వైన్స్ అనేది ఒక ప్రభుత్వాన్ని కూలిపోవడానికంటే మెయిన్గా ఆదాయం నువ్వు బ్యాన్ చేసి ఇవ్వచ్చు కదా అంటే దాని ఆదాయం లేకపోతే సంక్షేమ పథకాలు జరగవు, ఏమీ జరగవు. వాళ్ళు ట్యాక్స్ కట్టి వాళ్ళు తాగితేనే ఈ ట్యాక్స్ ద్వారా గవర్నమెంట్ నడుస్తున్నాయి. చాలా గవర్నమెంట్లు దాని మీద ఆదాయము, పెట్రోల్ మీద ఆదాయం, అట్లా 2-3 పెద్ద ఆదాయాలు లేకపోతే రిజిస్ట్రేషన్స్ ఆదాయము, ఇలా 4-5 రకాల ఆదాయాలు లేకపోతే గవర్నమెంట్సే నడవు, ఏ సంక్షేమ కార్యక్రమాలు చేయలేరు, జీతాలు కూడా ఇవ్వలేరు. అట్లాంటప్పుడు అట్లాంటి మందు తాగే వాళ్ళని ఇలా ఏమీ దొరకనీయకుండా చేసి వాళ్ళకి గవర్నమెంట్ అంగళ్ళే పెట్టి ఆ గవర్నమెంట్ అంగళ్ళలో మంచి కంపెనీలు లేకుండా పెట్టిన దానివల్ల కూడా చాలా ఎఫెక్ట్ అయింది వైసీపీకి. ఈ విషయాన్ని కూడా చిన్న విషయాలు, అనేక రకాల చిన్న విషయాలు తెలుసుకోకుండా ఈయన ప్రవర్తించిన దానివల్ల, ఎవరి మాట వినకుండా పోయిన దానివల్ల, ఈయన అనుకునిందే కరెక్టు అని అనుకునే దానివల్ల చంద్రబాబు నాయుడుకు ఉన్నంత అనుభవం లేదు ఈయన రాజకీయ జీవితం, ఈయన వయసు. అందువల్ల ఆయన అనుభవంతో దెబ్బ కొడితే ఈయన అనుభవం లేకుండా కొన్ని సినిమాలు చూసి, భరత్ అనే నేను అట్లాంటి సినిమాలు చూసి వైన్స్ బ్యాన్ చేసేయడం, స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టడం, ఇవన్నీ కొంచెం మంచి కార్యక్రమాలు ఉన్నప్పటికీ రాజకీయ నాయకులు వాళ్ళందరూ దొంగలేను అన్నట్టుగా వాళ్ళందరిని పక్కన పెట్టేసి, అంటే ఈయనకి అనుభవం ఫ్యాక్టరీల మీద కంపెనీలకి జీతం ఇచ్చే దాని మీద ఉంది కాబట్టి ఒక మంచి వ్యవస్థను పెట్టుకొని, వాలంటీర్ల వ్యవస్థను పెట్టుకొని వాళ్ళ ద్వారా జనాలందరికీ డబ్బులు పంచితే వాళ్ళు కరెక్ట్గా వేసేస్తారు ఓట్లు అని చెప్పి అనుకున్నాడు. అలాగా సినిమాల మాదిరి రాజకీయ నాయకులందరూ మంచివాళ్ళు కాదు, అందుకని ఈ ఎంప్లాయీస్ మాత్రమే ఓట్లు వేస్తారంటే ఎంప్లాయీస్ వాళ్ళు డ్యూటీ చేస్తారు కానీ ఓట్లు వేయించాలంటే మాత్రం నాయకులే కావాల్సి వస్తుంది. ఆ నాయకుల్లో కొంత వాళ్ళకి ఆదాయం లేకుండా ఈ వైన్ షాపులు తీసుకొని తెలుగుదేశం ఉన్నప్పుడు వాళ్ళు కొంత ఉండేది ఇసుక కొంత వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, రకరకాలుగా ఆదాయాలతో నాయకులందరూ ఉన్నప్పుడు ఈయన మాత్రం జగన్ గారు వాళ్ళకి ఏమీ లేకుండా చేసి ఈయన అన్ని గవర్నమెంట్ చేసేసి ఇసుక మైన్స్ అన్నీ చేసిన దానివల్ల ఈ మందు కూడా ఈయన ఓడిపోవడానికి మెయిన్ ప్రభావం చూపింది.